ఒక చక్కనైన పండ్లను ఇచ్చే చెట్టు ఉందండి. ఆ చెట్టు చాలా పైకి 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 ఎదిగింది, పండ్లు పైన కాస్తున్నాయి. ఇంకొక చెట్టు ఉందండి, దానికి కొమ్మలు గుబూరుగా వచ్చేసి పండ్లన్నీ కిందికి వేలాడుతూ ఉన్నాయి. ఈ రెండు చెట్లల్లో దేనిని దెబ్బలు కొడతారు పండ్ల కోసం? ఏ చెట్టు అయితే అందనంత దూరం ఉందో ఆ పండ్లకి రాళ్ళు వేస్తాం. ఏ చెట్టు అయితే వంగి ఉందో ఆ పండ్లకి రాళ్ళు వేయకుండా నిదానంగా తెంపుకునే ప్రయత్నం చేస్తాం. ఇది సాధారణ ప్రమాణం. ఈరోజు టెక్నాలజీ ప్రకారం ఎన్నో వచ్చాయి, అది పక్కకు పెడతాం. ఎదిగిన కొద్దీ ఒదగమని మొక్క ఊని చెబుతుంది. అంటే మీరు ఎంత ఎదిగితే, ఎంత ఒదిగి ఉంటే అన్ని ఎదురు దెబ్బలు తక్కువ అవుతాయి. ఎంత గర్వము ఉంటుందో అన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. కాబట్టి ఈ ఉదాహరణ ద్వారా ఎప్పుడూ వినయముగా వంగి ఉందాం. మనకి ఎంతటి ధనము కానీ పేరు ప్రతిష్టలు కానీ వచ్చినా మనము ఒదిగి ఉండకపోతే, గర్వము చూపిస్తే నలుగురు అక్కడ చెట్టుకి రాళ్ళు వేస్తారు, ఇక్కడ వ్యక్తి మీద అభాండాలు వేయవచ్చు, తప్పు పట్టవచ్చు. మన ప్రయత్నం ఒదిగి ఉండడం, తదుపరి ఫలితం భగవంతుడిది. హరే కృష్ణ.